హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక అద్భుతమైన ఉత్కంఠభరితమైన కథ విందాం. 21 ఏళ్ల యువకుడు 70 ఏళ్ల కోటీశ్వరిని వివాహం చేసుకున్నాడు. కాని కేవలం 7 రోజుల్లో అతని కాళ్ల కింద భూమి కంపించింది. ఈ రహస్యం ఏమిటి? దీన్ని కనుక్కుందాం, సరేనా? వికాస్ శర్మ 21 ఏళ్ల సామాన్య యువకుడు. కాని అతని జీవితం అంత సామాన్యం కాదు. అతని తల్లి సవితాదేవి తీవ్రమైన అనారోగ్యంతో బాధపడుతోంది. డాక్టర్లు చెప్పారు, వెంటనే చికిత్స ప్రారంభించకపోతే ఆమెకు చాలా కష్టమవుతుంది. అంతేకాదు, వికాస్ యొక్క 18 ఏళ్ల అక్క ప్రతీక్ష కష్టపడి కాలేజీలో సీటు సంపాదించింది. కాని ఫీజులు చెల్లించడానికి డబ్బులేదు. ఆమె చదువు ఆగిపోయే పరిస్థితి. వికాస్ స్వయంగా చదువుతూ ఒక చిన్న ఇంటర్న్షిప్ చేస్తున్నాడు. కాని ఆ ఆదాయం ఇంటి ఖర్చులకు కూడా సరిపోవడం లేదు. అంతేకాక అతని తండ్రి తీసుకున్న పెద్ద అప్పు ఇప్పుడు వికాస్ తలపై ఉంది. అప్పు ఇచ్చినవారు ఎప్పుడూ బెదిరిస్తున్నారు. ఒకరోజు వికాస్ ఒక చిన్న టీషాప్ ముందు నిలబడి తన జీవిత సమస్యల గురించి ఆలోచిస్తుండగా ఎవరో తనను చూస్తున్నట్లు అనిపించింది. తల ఎత్తి చూసినప్పుడు 70 ఏళ్ల స్త్రీ నిలబడి ఉంది. తెల్లని ఖరీదైన చీర, వజ్రాల ఆభరణాలు, కళ్లలో ఒక విశ్వాసం. ఆమెను ఎవరూ ఒక్క చూపులో మర్చిపోలేరు. ఆమె గట్టిగా చెప్పింది, నీ పేరు వికాస్ శర్మ. నీ తల్లి సవితాదేవికి తీవ్రమైన వ్యాధి ఉంది. నీ తలపై పెద్ద అప్పు కూడా ఉంది. వికాస్ షాక్లో ఉన్న టీ గ్లాస్ కింద పడింది. నీవు ఎవరు? అని భయంతో అడిగాడు. నేను అనురాధదేవి ముఖర్జీ, ఆమె చెప్పింది. వికాస్కు వెంటనే అర్థమైంది. ముఖర్జీ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ దేశంలోని అతిపెద్ద బిజినెస్ గ్రూప్లలో ఒకటి. కోట్లాది ఆస్తి, హై ప్రొఫైల్ పార్టీలు, వివాదాలు, ఆమె గురించి అందరికీ తెలుసు. నీకు నా దగ్గర ఏమి కావాలి? అని వికాస్ అనుమానంతో అడిగాడు. అనురాధ లోతుగా శ్వాస తీసుకుని చెప్పింది, వివాహం. వికాస్కు ఒక్క క్షణం ప్రపంచమే ఆగిపోయినట్లు అనిపించింది. ఏమిటి, నన్ను వివాహం చేసుకోవాలనా అని షాక్తో అడిగాడు. అవును, నిన్ను, అనురాధ గంభీరంగా చెప్పింది. నీవు నన్ను వివాహం చేసుకుంటే నీ తల్లి చికిత్స, అక్క చదువు, నీ అప్పు అన్నీ నేను చూసుకుంటాను. వికాస్కు ఇది ఒక కలలా అనిపించింది. కాని మనసులో ఒక భయం కూడా. ఇంత పెద్ద స్త్రీ ఇంత సులభంగా ఇలాంటి ఆఫర్ ఇస్తుందా? బదులుగా నేను ఏమి చెయ్యాలి అని వికాస్ అడిగాడు.
ఏమీ అవసరం లేదు. నా చట్టపరమైన భర్తగా ఉంటే చాలు. ఈ వివాహం కాగితంపై మాత్రమే. నీ జీవితంలో ఎలాంటి నియంత్రణలు ఉండవు. నీకు పూర్తి స్వాతంత్ర్యం ఉంటుంది, అనురాధ చెప్పింది. వికాస్కు ఇది ఒక పెద్ద అవకాశంలా అనిపించింది. అయినా ఏదో అనుమానం. నా తల్లి బతుకుతుంది, అక్క భవిష్యత్తు సురక్షితమవుతుంది, నా జీవితం మారుతుంది. కాని ఇది ఇంత సులభమా? నాకు కొంచెం సమయం కావాలి అని వికాస్ చెప్పాడు. అనురాధ చిరునవ్వుతో చెప్పింది. సరే, కాని ఈ ఆఫర్ ఎప్పుడూ ఉండదు. ఆమె తన ఖరీదైన కారులో ఎక్కి వెళ్ళిపోయింది. వికాస్ మనసులో వేలాది ప్రశ్నలు. కొన్ని రోజుల్లో వికాస్ అనురాధదేవిని వివాహం చేసుకున్నాడు. పెద్ద ఆడంబరాలు లేదా ఆచారాలు లేకుండా కొన్ని చట్టపరమైన పత్రాలపై సంతకం చేసి కొద్దిమంది సాక్షుల ముందు వివాహం జరిగింది. ఇప్పుడు వికాస్ ఆ పెద్ద భవనంలో ఒక భాగం. మొదటిసారి ఆ భవనంలో అడుగుపెట్టినప్పుడు వికాస్ కళ్ళు మెరిశాయి. అది ఒక ఇల్లు కాదు, ఒక రాజభవనం. మార్బుల్ గోడలు, ఎత్తైన స్తంభాలు, పాతకాలపు షాండీలియర్లు, ఖరీదైన పెయింటింగ్స్, రాజుల ఫోటోలు, వింతైన విగ్రహాలు. ఈ భవనానికి ఒక చరిత్ర ఉన్నట్లు అనిపించింది. కాని ఈ భవనంలో ఏదో వింతైన చల్లదనం. ఆ చల్లదనం వాతావరణం వల్ల కాదు, ఏదో భయం వల్ల. భవనంలోని పనివాళ్లకు కూడా ఏదో వింత ప్రవర్తన. హరిశంకర్ 60 నుండి 65 ఏళ్ల వృద్ధుడు, ఎప్పుడూ భయపడిన ముఖభావం. వికాస్ ఏదైనా అడిగితే చుట్టూ ఎవరైనా వింటున్నారా అని చూస్తాడు. ప్రేమ, భవనం యొక్క ప్రధాన పనిమనిషి, చాలా తక్కువ మాట్లాడుతుంది. వికాస్ను చూస్తే కళ్ళు దించుకుని వెళ్ళిపోతుంది. ఆమె కళ్లలో భయమా, బాధ వికాస్కు అర్థం కాలేదు. భవనంలో నిశ్శబ్దం. కాని వికాస్ను ఎక్కువగా ఇబ్బంది పెట్టినది రెండవ అంతస్తులోని ఒక తాళం వేసిన తలుపు. ఒక పెద్ద మార్బుల్ మెట్లు రెండవ అంతస్తుకు వెళ్తాయి. కాని వికాస్ అక్కడికి వెళ్లడానికి ప్రయత్నిస్తే ఒక పనివాడు అడ్డుకుంటాడు. అక్కడికి వెళ్ళవద్దు బాబూ, హరిశంకర్ భయంతో చెప్పాడు. ఎందుకు? వికాస్ కోపంగా అడిగాడు. హరిశంకర్ సమాధానం చెప్పకుండా కళ్ళు దించుకున్నాడు. ఆ మెట్లపైన ఒక పెద్ద నల్లని చెక్క తలుపు. దానికి ఒక పెద్ద ఇనుప తాళం. తలుపుపైన ఒక సీసీటీవీ కెమెరా ఎప్పుడూ ఆ తలుపును గమనిస్తూ ఉంటుంది. వికాస్ షాకయ్యాడు. తాళం వేసిన తలుపును ఎందుకు గమనిస్తున్నారు? ఆ తలుపు వెనుక ఏమి దాగి ఉంది? మొదటి రాత్రి వికాస్కు వింతైన శబ్దాలు వినిపించాయి. గడగడ, టిక్ టిక్, ఎవరో చెక్క నేలపై నడుస్తున్నట్లు. ఆ శబ్దాలు రెండవ అంతస్తు నుండి వస్తున్నాయి. వికాస్ లేచి బయటకు వచ్చాడు. మెట్లు ఎక్కడం మొదలుపెట్టినప్పుడు హరిశంకర్ అడ్డుకున్నాడు. ఇక్కడ ఏమి చేస్తున్నావు బాబూ? రాత్రి బయటకు రాకూడదు అని భయంతో చెప్పి వెళ్ళిపోయాడు. ఆ రాత్రి వికాస్కు నిద్రపట్టలేదు. ఆ తాళం వేసిన తలుపు వెనుక రహస్యమేమిటో తెలుసుకోవాలని అతని మనసు తహతహలాడింది. కొన్ని రోజుల్లో వికాస్కు కొన్ని విషయాలు అర్థమయ్యాయి.
ఈ భవనం ఒకప్పుడు రాజేష్ ముఖర్జీ అనే కోటీశ్వరుడిది. 15 సంవత్సరాల క్రితం ఒక రహస్యమైన ప్రమాదంలో అతను చనిపోయాడు. అతని మరణం ఈ భవనంలోనే జరిగిందని చెబుతారు. కాని అతని శవం ఎప్పుడూ కనుగొనబడలేదు. అనురాధదేవికి ఈ విషయం తెలుసా? రాజేష్ మరణం ప్రమాదమా లేక కుట్రా? వికాస్ మనసులో ప్రశ్నలు తుఫానులా రేగాయి. ఒక రాత్రి మూడవ జామంలో భవనంలోని పెద్ద షాండీలియర్ మసకబారింది. బయట గాలి గోడలను తాకి ఏదో రహస్యం చెబుతున్నట్లు శబ్దం చేసింది. భవనంలో నిశ్శబ్దం. కాని వికాస్ మనసులో ఒక తుఫాను. అనురాధాదేవి ఏదో పెద్ద సత్యాన్ని దాచిపెట్టింది. ఆ సత్యం ఏమిటి? వికాస్ అనురాధ యొక్క వ్యక్తిగత ఆఫీసుకు వెళ్ళాడు. అందరూ నిద్రపోతున్నప్పుడు అతను నిశ్శబ్దంగా ఆఫీసు తలుపు తెరిచాడు. లోపల మసక వెలుగు, పాత ఫైల్స్, బిజినెస్ డీల్స్, కాంట్రాక్ట్స్ అన్నీ నిండిన అల్మారాలు. టేబుల్పై ఒక పాత ఎన్వలప్, కొన్ని ఫోటోలు. ఆ ఫోటోలలో ఇద్దరు వ్యక్తులు. ఒకరు వికాస్ తండ్రి దేవేంద్ర శర్మ, మరొకరు రాజేష్ ముఖర్జీ. వికాస్ షాకయ్యాడు. ఫోటోల కింద రెండు లేఖలు. ఒక లేఖలో ఇలా రాసి ఉంది: అనురాధ, నీవు నా జీవితాన్ని నాశనం చేశావు. నా డబ్బును దొంగిలించావు. నా బిజినెస్ను ధ్వంసం చేశావు. నీవు నన్ను మోసం చేశావు. నా భార్య, కొడుకు నా నుండి దూరమయ్యారు. ఒకరోజు నీకు శిక్ష తప్పదు. రెండవ లేఖలో, రేపు ఉదయం నేను బతికి ఉండకపోతే దానికి కారణం అనురాధ. ఆమె నన్ను నా కంపెనీ నుండి తొలగించింది. నా ఆత్మీయ స్నేహితుడు దేవేంద్రను నాకు వ్యతిరేకంగా తిప్పింది. నాకు ఇక మార్గం లేదు. వికాస్ తల తిరిగిపోయింది. మరొక కాగితంపై రాసి ఉంది: రాజేష్ ముఖర్జీ ఈ భవనంలో ఆత్మహత్య చేసుకున్నాడు. కాని వికాస్కు అనిపించింది, ఇది సత్యం కాదు. అప్పుడు వెనుక నుండి ఒక శబ్దం. అనురాధదేవి తలుపు వద్ద నిలబడి ఉంది. ఆమె కళ్లలో కోపమో భయమో లేదు, ఒక వింతైన శాంతి. అన్నీ చూసేశావు కదా, ఆమె చెప్పింది. వికాస్ కోపంతో చెప్పాడు, ఈ వివాహం కేవలం కాంట్రాక్ట్ మాత్రమే కాదు, ఒక పగ తీర్చుకోవడం. అనురాధ చిరునవ్వుతో చెప్పింది, అవును, నా తండ్రి అలాంటిదేమీ చెయ్యలేదు. వికాస్ అరిచాడు. అనురాధ లోతుగా శ్వాస తీసుకుని చెప్పింది, సత్యాన్ని ఎదుర్కోవడం అంత సులభం కాదు వికాస్. నీ తండ్రి నా భర్త జీవితాన్ని నాశనం చేశాడు. అతను రాజేష్ను ఆత్మహత్యవైపు నెట్టాడు. నీవు అబద్ధం చెబుతున్నావు. వికాస్ గర్జించాడు. అనురాధ అతని కళ్లలోకి చూస్తూ చెప్పింది, రాజేష్ ఆత్మహత్య చేసుకోలేదు వికాస్. అతన్ని చంపారు. అతని మరణానికి నేను మాత్రమే కాదు, నీ తండ్రి కూడా కారణం. వికాస్ స్తంభించిపోయాడు. ఆధారం ఎక్కడా అని కోపంతో అడిగాడు.
రెండవ అంతస్తులోని ఆ తాళం వేసిన తలుపు వెనుక సత్యం దాగి ఉంది, అనురాధ నెమ్మదిగా చెప్పింది. వికాస్ రోమాలు నిక్కబొడిచాయి. ఆ తలుపు వెనుక ఏమి ఉంది? ఈ వివాహం ఒక పగ, ఒక నేరం, ఒక పెద్ద కుట్ర. వికాస్ తన సన్నిహిత స్నేహితుడు అర్జున్ వర్మను పిలిచాడు. అర్జున్ ఒక అనుభవజ్ఞుడైన జర్నలిస్ట్. నీకు ఆధారాలు కావాలి, అర్జున్ గంభీరంగా చెప్పాడు. ఆ ఆధారాలు ఈ భవనం రహస్యాలలో దాగి ఉన్నాయి. వికాస్, అర్జున్ కలిసి దర్యాప్తు మొదలుపెట్టారు. అనురాధ యొక్క బిజినెస్ రికార్డులు, బ్యాంక్ లావాదేవీలు, చట్టపరమైన పత్రాలు అన్నీ పరిశీలించారు. పాత ఉద్యోగులను కలిశారు. వెంటనే వారికి అర్థమైంది, అనురాధ కేవలం పగతీర్చుకునే స్త్రీ మాత్రమే కాదు, ఒక క్రిమినల్ సామ్రాజ్యానికి నాయకురాలు. కోట్లాది రహస్య డబ్బు, తెలియని అకౌంట్లు, ఇద్దరు పాత ఉద్యోగులు ఒక్కసారిగా అదృశ్యమయ్యారు. ఒక రాత్రి వికాస్కు రెండవ అంతస్తులోని ఆ తాళం వేసిన తలుపు యొక్క తాళం దొరికింది. చీకటిలో అతను ఆ తలుపు తెరిచాడు. లోపల ఒక రహస్య స్టడీ రూమ్, పాత ఫైల్స్, ఫోటోలు, వీడియో రికార్డింగ్స్, పాత వార్తాపత్రికా కట్టింగ్స్ అన్నీ రాజేష్ ముఖర్జీ యొక్క రహస్య మరణం గురించి. ఒక ఫైల్లో దేవేంద్ర శర్మ పేరు. రాజేష్, దేవేంద్ర ఒక ల్యాండ్ ప్రాజెక్ట్లో కలిసి పనిచేశారు. దేవేంద్ర అవినీతిలో పాల్గొనడానికి నిరాకరించాడు. తరువాత ఒక రహస్య ప్రమాదంలో అతను చనిపోయాడు. వికాస్కు కోపం రగిలింది. ఇది కేవలం పగ కథ మాత్రమే కాదు. నా తండ్రి గౌరవాన్ని తిరిగి సంపాదించడం, నేరస్తులను బయటపెట్టడం కోసం ఒక యుద్ధం. వికాస్, అర్జున్ అన్ని ఆధారాలను సేకరించి పోలీస్ కమిషనర్కు చూపించారు. మొదట వెనుకాడిన ఫైల్స్, వీడియోలు చూసిన తరువాత కమిషనర్ కేసును సీరియస్గా తీసుకున్నాడు. మరుసటి రోజు భవనంలో రైడ్ జరిగింది. అనురాధదేవిని పోలీసులు అరెస్ట్ చేశారు. సంకెళ్లు వేస్తున్నప్పుడు ఆమె ఒక విషాద నవ్వుతో చెప్పింది, నీవు నన్ను ఓడించగలనని అనుకుంటున్నావా? వికాస్ చెప్పాడు, నీ ద్వేషమే నిన్ను నాశనం చేసింది. అనురాధ యొక్క కల్లా డబ్బు, ఆమె క్రిమినల్ సామ్రాజ్యం కూలిపోయింది. ఆ భవనం వేలంలో అమ్ముడుపోయింది. ఆస్తిని ప్రభుత్వం స్వాధీనం చేసుకుంది. అధికారులు వికాస్ను భవనాన్ని స్వీకరించమని చెప్పినప్పుడు అతను చెప్పాడు, వద్దు. ఈ భవనం నా మనసులో పాత గాయాలను గుర్తుచేస్తుంది. నేను నా స్వంత గుర్తింపును సృష్టించుకుంటాను. సంవత్సరాలు గడిచాయి. వికాస్ ఇంజనీరింగ్ పూర్తిచేసి ఒక టెక్ కంపెనీ స్థాపించాడు. ఆ సమయంలో డాక్టర్ పరిణీతి సాహును వివాహం చేసుకున్నాడు. ఆమె కూడా వికాస్ లాగే జీవిత సవాళ్లను అధిగమించి ముందుకు వచ్చిన స్త్రీ.
వారికి ఒక కొడుకు జన్మించినప్పుడు వికాస్ ఒక కొత్త ప్రతిజ్ఞ చేశాడు. నా కొడుకుకు నాకు లభించని జీవితాన్ని నేనిస్తాను. ఇప్పుడు వికాస్ దేవేంద్ర శర్మ కొడుకు కాదు, అనురాధదేవి భర్త కాదు. అతను తన స్వంత గుర్తింపును సృష్టించుకున్నాడు. కొన్నిసార్లు పాత భవనం యొక్క చీకటి జ్ఞాపకాలు అతని కలలో వస్తాయి. కాని ఇప్పుడు అతను భయపడడు. ఎందుకంటే న్యాయం కోసం పోరాటం ఒక్కసారి కాదు, ఎప్పుడూ కొనసాగుతుందని అతనికి అర్థమైంది. ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చిందా? అయితే ఈ వీడియోకు ఒక లైక్ చేయండి. మా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఒక కొత్త కథతో, కొత్త రాజ్యంతో మనం కలుద్దాం. అప్పటి వరకు మీ జాగ్రత్త, మీ కుటుంబం జాగ్రత్త, బాగా చూసుకోండి. Bye bye.